జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం కావలిలో కొనసాగింది. ఈ సందర్భంగా పలువురికి జనసేన సభ్యత్వం ఇవ్వడం జరిగింది. జనసేన వీర మహిళ కందుల కవిత ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కృష్ణా పెన్నా రీజనల్ మహిళా కోఆర్డినేటర్ నాగరత్నం యాదవ్, జిల్లా నేతలు నూనె మల్లికార్జున యాదవ్, గునుకుల కిషోర్, కావలి జనసేన నేత వెంకట సుబ్బయ్య, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ నేత ఆలా శ్రీనాథ్ తదితరులు పాల్గొనడం జరిగింది.
జనసేన సభ్యత్వాన్ని మా పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు జనసేన సభ్యత్వాల నమోదు కార్యక్రమం చేపడుతున్నాం. ఇక్కడ నుంచి 3 రోజులు జరుగుతుందండి. ఈ కార్యక్రమానికి నెల్లూరు మా పెద్దలు నూనె మల్లికార్జున యాదవ్ గారు, నాగరత్నం గారు, ఇందిరా గారు, శశికళ గారు, హసీనా, వీళ్ళందరూ మాకు నెల్లూరు నుంచి కిషోర్ గారు, వీళ్ళందరూ వచ్చారండి. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు వీళ్ళందరికీ నాకు నేను పిలవంగానే వచ్చినందుకు thanks అండి. జై అజయ్ సార్ ఆదేశాల మేరకు నేను ఇంకా 200 మెంబర్స్ని చేయాలని అనుకుంటున్నానండి ఈ 3 రోజుల్లో.
జరుగుతున్న క్రియాశీల సభ్యత్వాలు జన సైనికులకి, వీర మహిళలకి అండగా ఉండాలని పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి జనసేన కోసం పనిచేస్తున్న, జెండా పట్టుకొని గ్రౌండ్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి దీన్ని ఉపయోగించుకొని కుటుంబంలో ఏదైనా ఒకవేళ మనకి ఏదైనా అయినప్పుడు కుటుంబానికి ఆసరాగా, భరోసాగా, ఇదే ఆసరాగా నిలబడాలని ఒక ఉద్దేశంతో కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాన్ని అందరూ గౌరవించి ప్రతి ఒక్కరూ ఈ క్రియాశీల సభ్యత్వాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అయితే కావలి నియోజకవర్గంలో మా వీర మహిళ లక్ష్మీ కవిత గారు తీసుకొని లాస్ట్ మంత్ 18వ తారీఖు నుంచి ఈ రోజు వరకు కూడా శ్రమ పడుతూ కష్టపడుతూ ప్రతి ఒక్కరిని దీన్ని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ 150 దగ్గరలో దరిదాపుల్లో ఉన్న ఈవిడ యొక్క లక్ష్యాన్ని చూస్తుంటే చాలా నిజంగానే ఆశ్చర్యంగా కాదు, సంతోషంగా అనిపిస్తుంది. ఒక వీర మహిళ ఇంతమంది కుటుంబాలకు ఆసరాగా నిలబడటానికి నడుం బిగించి ఈ రోజున జనసేన కార్యక్రమంలోనూ, క్రియాశీల సభ్యత్వాల్లోనూ అన్నింటిలోనూ కావలి నియోజకవర్గానికి సపోర్టుగా నిలబడ్డారు. ఇలాంటి వీర మహిళల్ని, ఇలాంటి నాయకురాలని మనం ముందుకు తీసుకెళ్ళాలి. ప్రతి ఒక్కరు కూడా జనసేన సంబంధించిన కుటుంబ సభ్యులందరూ కూడా క్రియాశీల సభ్యత్వం చేసుకోవాల్సిందిగా మనవి చేసుకుంటున్నాను.
పట్టణంలో సభ్యత్వ నమోదు కార్యక్రమానికి వచ్చేసినటువంటి వీర మహిళలకు, జన సైనికులకు, అందులో కవిత గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. రాజకీయాలలో విలువలు గల వ్యక్తి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఈరోజు కార్యకర్తల సంక్షేమ నిధి కోసం ప్రతి ఒక్కరికి 5 లక్షల బీమా వచ్చేటట్టు ఏర్పాటు చేయటం ఇది భారతదేశంలోనే ఒక చరిత్ర. ఏ నాయకుడు చేయని విధంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు. అదేవిధంగా కూడా ఈరోజు జిల్లాలో లాస్ట్ టైం అయితే 9,000 చిల్లరే ఉంది, ఈరోజు 30,000 పైన దాటింది. దీనికి స్ఫూర్తి సెంట్రల్ మీడియా అధికార ప్రతినిధి వేములపాటి అజయ్ కుమార్ సారథ్యంలో దాదాపు 40,000 దాకా చేరుకునేదానికి అవకాశం ఉంది. ఆయన కృషి వల్లే ఈరోజు జిల్లాలో కూడా ప్రతి ఒక్క కార్యకర్త కూడా సంతోషంగా ఆనందంగా పనిచేస్తున్నారు. ఏదో ఏ సమస్య వచ్చినా కానీ జిల్లాలో ఆయన మాకు ఆదేశిస్తే అక్కడ పోయి మేము పోయి వాళ్ళ కార్యకర్తల ఏదన్నా లోపాలుంటే అవి సరిదిద్దటం, వాళ్ళకి ఏదన్నా ఇబ్బంది కలిగినా కానీ వాళ్ళకి భరోసా ఇచ్చి జనసేన పార్టీ తరఫున వస్తున్నాము. ఆయన స్ఫూర్తి మహా ఆనందంగా కూడా కార్యకర్తలకు ఉంది. ఇది అందరూ కూడా వినియోగించుకోవాలి. జై పవన్ కళ్యాణ్ గారు, జై జనసేన.
గత 4 సంవత్సరాల ముందర ప్రారంభమైన క్రియాశీలక సభ్యత్వం జనసేన పార్టీ తరఫున ఈరోజు 11 లక్షల మైలు రాయికి చేరుకుంది. రాష్ట్రం మొత్తం మీద కూడా దాదాపుగా 11 లక్షల మంది జనసేన కుటుంబంలో చేరారు. ఎందుకయ్యా అంటే అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ప్రజా శ్రేయస్సు కోసం తీసుకునే నిర్ణయాలే కాక ఒక కార్యకర్తని తన కుటుంబ సభ్యుడిగా భావించి క్రియాశీలక సభ్యత్వం తీసుకున్న సభ్యుడికి ఏదైనా ప్రమాదవశాత్తు యాక్సిడెంట్ అయితే 50,000 రూపాయలు, అదేవిధంగా దురదృష్టవశాత్తు మనిషిని కోల్పోతే 5 లక్షల రూపాయలు ఆ కుటుంబంలో ఆయన మీద ఆధారపడిన వ్యక్తులకి ఎంతో ఆసరాగా నిలుస్తున్నారు. గత సంవత్సరం 6.5 లక్షల దగ్గర ఆగిపోయిన సభ్యత్వాలు ఈరోజు 11 లక్షలు దాటి ముందుకు వెళ్తున్నాయి. ముఖ్యంగా నెల్లూరు జిల్లా ఆలోచించినట్లయితే పోయిన సంవత్సరం జిల్లా మొత్తం మీద ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 9,500 దగ్గర ఆగిన సభ్యత్వాల్ని ఎంతో కేర్ తీసుకొని మా జిల్లా పర్యవేక్షకులు వేములపాటి అజయ్ గారి ఆధ్వర్యంలో 30,000 మైలురాయిని మేమందరూ తాకాము. ఈరోజు ముఖ్యంగా కావలి పట్టణంలో, కావలి నియోజకవర్గంలో దాదాపుగా 3,000 పై దాటి ముందుకెళ్తుంది. మా వీర మహిళ కవిత గారు 100 సభ్యత్వాలు దాటి ఈరోజు జనసేన పార్టీ తరఫున నమోదు చేయించారు. జనసేన పార్టీకి మద్దతుగా నిలవడానికి, పార్టీలో సభ్యులుగా చేరడానికి ఎంతో మంది ఎదురు చూస్తున్నారు. ఈ విషయాన్ని మనకు వాళ్ళకి తెలియపరచడమే. ఈరోజు ఆమె లేట్ తీసుకొని ఈరోజు కావలి పట్టణం మెయిన్ రోడ్లో సభ్యత్వ నమోదు కార్యక్రమం తెలియపరుస్తూ ఒక బ్యానర్ ఏర్పాటు చేసి ఒక బృహత్తర కార్యాన్ని ఈరోజు ప్రారంభించారు. ఒక మహాయజ్ఞంలాగా సాగుతున్న ఈ క్రియాశీలక సభ్యత్వం 3, 4, 5, 5వ తేదీ చివరి రోజు ఇక్కడ అందుబాటులో మీకు ఉదయం నుంచి సాయంత్రం దాకా మా జనసేన నాయకులు, వీర మహిళలు, కార్యకర్తలు అందుబాటులో ఉండి మీ సభ్యత్వాన్ని నమోదు చేస్తారు.